తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకి వ్యక్తిగతమవుతున్నాయి. తనపై ఇటీవల బీఆర్ఎస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారని మంత్రి కొండా సురేఖ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అదే సమయంలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలపై ఆమె కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. అయితే ఈ విమర్శలు హద్దులు దాటి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లాయి. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఇప్పటికే తీవ్ర ఆరోపణలు చేసిన మంత్రి కొండా సురేఖ తాజాగా మరిన్ని సంచలన విమర్శలు చేశారు. అక్కినేని నాగచైతన్య, సమంత విడిపోవడానికి కారణం కేటీఆరేనన్న కొండా సురేఖ తాజాగా మరిన్ని విమర్శలు చేసి హాట్ టాపిక్గా నిలిచారు. కేటీఆర్ మత్తు పదార్థాలకు అలవాటు పడి సినిమా వాళ్లకు కూడా వాటిని అలవాటు చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు మంత్రి. సమంత, నాగచైతన్య విడిపోవడానికి కారణం కేటీఆర్ అని సంచలన వ్యాఖ్యలు చేశారామె. గతంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా అందరినీ ఇబ్బందులకు గురి చేశారన్నారు. ఇక హీరోయిన్స్ తొందరగా పెళ్లిళ్లు చేసుకుని సినిమాలు విడిచి వెళ్లిపోవడానికి కేటీఆర్ కారణమని ఆరోపించారు. కేటీఆర్ మత్తు పదార్థాలకు అలవాటు పడి వారిని కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు పెట్టారని విమర్శించారు మంత్రి. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.
Naga Chaitanya divorce hundred percent K T R చేయబట్టే అయింది. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్ర బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ని తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలామంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు, ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
తమ విడాకుల పట్ల రాష్ట్ర మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై నటి సమంత ఘాటుగా స్పందించారు. ఇద్దరి అంగీకారంతోనే విడాకులు తీసుకున్నామని, అందులో ఎలాంటి రాజకీయ కుట్ర లేదని సమంత స్పష్టం చేశారు. రాజకీయ యుద్ధాల్లో తన పేరును లాగవద్దన్నారు. ఇక తాను రాజకీయాలకు ఎప్పుడూ దూరమేనన్న సమంత అలాగే కొనసాగుతానని తెలియజేశారు. తన విడాకులు వ్యక్తిగత విషయమని, వాటి గురించి ఊహాగానాలు చేయడం మానుకోవాలని కోరారు. స్త్రీగా ఉండటానికి, బయటకు వచ్చి నిలబడి పోరాడటానికి చాలా ధైర్యం కావాలన్నారు. ఇక తన ప్రయాణానికి గర్వపడుతున్నానని, దాన్ని చిన్న చూపు చూడవద్దని సమంత కోరారు. మంత్రిగా మాట్లాడే వ్యాఖ్యలకు తీవ్రత ఉంటుందన్న విషయం అర్థం చేసుకుని ఉంటారని ఆశిస్తున్నట్లు సమంత వ్యాఖ్యానించారు.
అటు మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలను సినీ నటుడు నాగార్జున తీవ్రంగా ఖండించారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను మీ ప్రత్యర్థులకు విమర్శించేందుకు వాడుకోవద్దని కోరారు. సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించాలన్నారు. బాధ్యత గల పదవిలో ఉన్న మహిళగా తమ కుటుంబంపై చేసిన ఆరోపణ పూర్తిగా అబద్ధమని నాగార్జున తెలిపారు. మంత్రి కొండ సురేఖ తన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ నాగార్జున ఎక్స్లో పోస్ట్ చేశారు. మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలను ఖండించిన అక్కినేని అమల, నాగచైతన్య తీవ్రంగా ఖండించారు. తన తండ్రి నాగార్జున చేసిన ట్వీట్ పోస్ట్ను రీట్వీట్ చేశారు నాగచైతన్య. మరోవైపు నాగార్జున సతీమణి అక్కినేని అమల సైతం ఈ అంశంపై ఎక్స్ వేదికగా స్పందించారు. తన ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేసిన మంత్రి కొండ సురేఖపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాజకీయ వివాదాల్లోకి తనను లాగవద్దని, ఓ మహిళా మంత్రి నిరాధార ఆరోపణలు చేయడం సిగ్గుచేటని ఘాటుగా వ్యాఖ్యానించారు. రాజకీయ నాయకులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుందని విచారాన్ని వ్యక్తం చేశారు. మంత్రి సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పేలా రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలని ఆమె ట్వీట్లో పేర్కొంది. మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. కొండ సురేఖ వ్యాఖ్యలను ట్యాగ్ చేస్తూ ఏంటి సిగ్గుమాలిన రాజకీయాలు అంటూ ప్రశ్నించారు. కేటీఆర్పై విమర్శలు చేసిన కొండ సురేఖ సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారంటూ సంచలన ఆరోపణలు చేశారు. నాగచైతన్య సమంత విడిపోవడానికి కారణమయ్యారని కేటీఆర్ను టార్గెట్గా వ్యాఖ్యలు చేశారు. దీనిపై సీరియస్ అయిన ప్రకాష్ రాజ్ సినిమాలో నటించి ఆడవాలంటే అంత చిన్న చూపా అంటూ ఎక్స్ వేదికగా కొండ సురేఖను ప్రశ్నించారు. ఇదిలా ఉంటే ఈ ఘటనలో మంత్రి కొండ సురేఖకు లీగల్ నోటీసులు పంపారు కేటీఆర్. తనకు సంబంధమే లేని ఫోన్ ట్యాపింగ్పై అసత్యాలు మాట్లాడారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ ఇతర అంశాలపై మంత్రి కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలు అసత్యాలని తెలియజేశారు. తన గౌరవానికి భంగం కలిగించాలనే లక్ష్యంతోనే అడ్డగోలుగా మాట్లాడారన్నారు. కొండ సురేఖ మంత్రి హోదాను దుర్వినియోగం చేశారని కేటీఆర్ మండిపడ్డారు. ఎలాంటి సాక్ష్యాలు లేకుండా అసత్యాలు చెప్పారు. ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రజలు నిజమని భావించే ప్రమాదం ఉంది. గతంలోనూ ఆమె అడ్డగోలుగా మాట్లాడారు. వీటిపై ఏప్రిల్లోనే నోటీసులు పంపించాను. మంత్రి కొండ సురేఖ క్షమాపణలు చెప్పకుంటే పరువు నష్టం దావా వేస్తానని కేటీఆర్ హెచ్చరించారు. ఇక దావాతో పాటు క్రిమినల్ కేసులు వేస్తానని కేటీఆర్ అన్నారు. కేవలం రాజకీయ కక్షతో రాజకీయ ప్రయోజనాల కోసం తన పేరును కొండ సురేఖ వాడుకుంటున్నారన్నారు కేటీఆర్. ఒక మహిళ అయి ఉండి ఇంకొక మహిళ పేరును, సినిమా నటుల పేరును వాడుకుని వారి వ్యక్తిత్వ వాస్తవానికి కూడా పాల్పడటం దురదృష్టకరమన్నారు. ఒక మంత్రిగా తన సహచర అసెంబ్లీ సభ్యుడని సోయి కూడా లేకుండా కొండా సురేఖ మాట్లాడడం ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. కొండా సురేఖ ప్రణాళికబద్ధంగా కావాలని పదే పదే అవే అబద్ధాలు తన వ్యక్తిత్వాన్ని తగ్గించడం కోసం, నష్టపరచడం కోసం చేస్తుందంటూ కేటీఆర్ అన్నారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని లీగల్ నోటీసులో డిమాండ్ చేశారు కేటీఆర్. దీంతో పాటుగా అబద్ధాలు, అసత్యాలు దురుద్దేశపూర్వకంగా మాట్లాడినందుకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. భవిష్యత్తులోనూ ఇలాంటి దురుద్దేశపూర్వక చిల్లర మాటలు మాట్లాడవద్దని కేటీఆర్ సూచించారు. ఇరవై నాలుగు గంటల్లోగా కొండా సురేఖ క్షమాపణ చెప్పకుంటే చట్ట ప్రకారం పరువు నష్టం దావాను వేయడంతో పాటు క్రిమినల్ కేసులను కూడా వేస్తానని కేటీఆర్ హెచ్చరించారు. ఇటీవల మంత్రి కొండా సురేఖ మెదక్ జిల్లా పర్యటనతో ఈ వివాదం మొదలైంది. బీజేపీ నేత మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మంత్రి కొండా సురేఖ ఇటీవల మెదక్ జిల్లాలో ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు చేనేత కార్మికుల సమస్యలను మంత్రికి వివరించి ఆమె మెడలో చేనేత మాల ఒకటి వేశారు. దీనిపై సోషల్ మీడియాలో కొందరు ట్రోల్ చేశారని సురేఖ కంటతడి పెట్టుకున్నారు. అలా ట్రోల్ చేసిన వారు బీఆర్ఎస్ వారని, వారి ప్రొఫైల్ పిక్చర్లలో బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావుల ఫోటోలు ఉన్నాయని, ఆ ఇద్దరు నేతల ప్రోద్బలంతోనే వారు ట్రోల్ చేస్తున్నారన్నట్లుగా ఆమె ఆరోపించారు. కేటీఆర్ క్షమాపణ చెప్పాలంటూ కూడా ఆమె డిమాండ్ చేశారు. కొండా సురేఖ మెడలో దండ వేసిన రఘునందన్ రావు కూడా ఈ ట్రోలింగ్పై స్పందించారు. ఓ తమ్ముడిగా కొండా సురేఖకు అండగా ఉంటానని, సభ్య సమాజం తలదించుకునేలా ఇలాంటి కామెంట్లు చేయడం తగదని ఆయన అన్నారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటానని చెప్పారు. అయితే కొండా సురేఖ కంటతడి పెట్టుకోవడంపై స్పందించారు కేటీఆర్. దొంగ ఏడ్పులు, పెడబొబ్బులు దేనికని ప్రశ్నించారు. కొండా సురేఖపై బీఆర్ఎస్ వాళ్ళెవ్వరూ ట్రోలింగ్ చేయలేదన్నారు. కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత కొండా సురేఖ మరోసారి ఈ వివాదంపై స్పందిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదానికి దారితీశాయి.